హాయ్ ఫ్రెండ్స్, ఇది మద్దిలేటి స్వామి దేవాలయం ఫ్రెండ్స్. ఈరోజు చాలా వర్షం పడడం వల్ల ఇక్కడంతా ఒక ప్లెజెంట్ మూమెంట్ లాగా అయిపోయింది ఫ్రెండ్స్. చుట్టూ ప్రకృతి మొత్తం వర్షం పడడం వల్ల గ్రీనరీతో ఉన్నది friends. Thank you friends, thank you your support, thank you, thank you. ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు ఫ్రెండ్స్. టెంట్ వేసిన వాళ్ళు చాలా వర్షానికి మొత్తం వాటర్ చూసారా, వర్షం పడడం వల్ల వాటర్ అంతా ఉండిపోవడం, టెంట్ మళ్ళీ వేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ఫ్రైడే, చాలా మెంబర్స్ వస్తారు ఫ్రెండ్స్. Thank you friends.